ముందుగా అందరికీ నమస్కారం అండి. నా పేరు ఎర్రంచెట్టి పాపారావు, రెల్లి హక్కుల రిజర్వేషన్ పోరాట సమితి రాష్ట్ర అధ్యక్షులుగా ఈరోజు నర్సీపట్నం విలేకరుల సమావేశంలో మనం మాట్లాడుతూ ఉన్నాం. ఏదైతే నర్సీపట్నంలో ఏరియా హాస్పిటల్లో పనిచేసినటువంటి డాక్టర్ సుధాకరు ఒక దళితుడు, దళిత మేధావి. అటువంటి వ్యక్తిని ఈరోజు నర్సీపట్నంలో వైసీపీ ప్రభుత్వం ఉన్నప్పుడు కరోనా టైంలో మాస్కులు అడిగిన పాపానికి ఆయన పిచ్చివాడుగా చిత్రీకరించి అనేక ఇబ్బందులకు గురి చేసి ఆ కుటుంబాన్ని కానీ ఆ డాక్టర్ని కానీ చిత్రహింసలకు గురి చేసి చంపిన సందర్భం, ఘటన ఈరోజు యావత్ రాష్ట్రమే కాదు ప్రపంచమే ఈరోజు గుర్తించుకోవాల్సిన విషయం. ఎందుకంటే ఈరోజు డాక్టర్ సుధాకర్ ఒక్కరే కాదు, ఒక అమాయకుడైనటువంటి కోడి కత్తి శ్రీని కూడా ఈరోజు కూడా ఆ 5 సంవత్సరాల పాటు బెయిల్ లేకుండా చేసి ఆవుసరు కూడా పోసుకున్న పాపం ఈరోజు వైసీపీ ప్రభుత్వం తీసుకుంది. అలాగే ఒక కోడికత్తి శ్రీనే కాదు, సుధాకరే కాదు, అలాగే ఒక ఎమ్మెల్సీ ఒక దళితుని చంపి డోర్ డెలివరీ చేస్తే ఈ రోజు వరకు కూడా ఈ దళితులు చనిపోయిన దారుణ ఘటనల మీద ఈ రోజు వరకు ఎటువంటి దారుణానికి పాల్పడినటువంటి వ్యక్తుల మీద ఎటువంటి కేసులు కానీ, ఎటువంటి అరెస్టులు కానీ, ఎటువంటి సీబీఐ ఎంక్వైరీలు కూడా ఈరోజు జరగలేదు. కాబట్టి ఈరోజు మేము కూటమి ప్రభుత్వాన్ని కోరేది ఒకటే, ఏదైతే దళితుల్ని వైసీపీ గవర్నమెంట్లో అతి కిరాతకంగా చంపారో, అన్యాయంగా ఏదైతే బలిగొన్నారో వారందరిపైన కూడా కూటమి ప్రభుత్వాన్ని మేము కోరేది ఏంటంటే వాళ్ళందరూ కూడా ఈ హత్యలకు పాల్పడి కిరాతకాలకు పాల్పడిన వారందరి మీద కూడా ఎంక్వైరీ చేసి ఆ దళిత కుటుంబాలకి పూర్తి స్థాయిలో న్యాయం చేసే దిశగా ఉండాలని చెప్పేసి మేము దళిత సంఘాల ఐక్యవేదికగా మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. అదే దళితుల్ని మళ్ళీ అనగదొక్కి హత్యలకు పాల్పడే పరిస్థితి ఈరోజు మనం చూస్తూ ఉన్నాం. కాబట్టి రేపు ఏదైతే 9వ తారీఖున మెడికల్ కాలేజీ విషయంలో వస్తున్నారో మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి, అలాగే లోకల్లో ఉన్నటువంటి పెట్ల ఉమాశంకర్ గణేష్ గారు ఆలోచించి ఇక్కడ రేపొద్దుట 9వ తారీఖున ఈ జిల్లా వ్యాప్తంగా నియోజకవర్గంలో డివిజన్ స్థాయిలో కూడా మేము దళిత సంఘాల ఐక్యవేదికగా మేము అడ్డుకోవడానికి సిద్ధంగా ఉన్నామని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తూ ఉన్నాం.
నా పేరు చిట్ల చలపతిరావు అండి. నేను అనకాపల్లి జిల్లా దళిత కులాల సంక్షేమ సేవా సంఘం అధ్యక్షుగా ఉన్నాను. రేపు 9వ తారీఖున జగన్మోహన్ రెడ్డి నర్సీపట్నం ఇచ్చేస్తున్నట్టు మాకు తెలియవచ్చింది. నర్సీపట్నం అంటే ఆయనకు గుర్తు రావాలి డాక్టర్ సుధాకర్ అని. ఎవరికైనా పతనం నర్సీపట్నం నుంచి స్టార్ట్ అవుతుంది. మీరు మళ్ళీ నర్సీపట్నం నుంచి పతనాన్ని కోరుకుంటున్నారు. నర్సీపట్నంలో సుధాకర్ ఒక డాక్టర్ని ఏ రకంగా చిత్రహింసలు పెట్టి చంపారు అనేది మీ మైండ్కి ఇప్పటికే మెదలాలి. నర్సీపట్నం అనేసరికి గుబులు రావాలి. ఈ రాష్ట్ర గతంలో ఉన్నటువంటి ప్రభుత్వం ఎంత మోసం చేసింది. కేవలం మాస్క్ కలిగినందుకే మీరు ఆ డాక్టర్ని ఒక దళితుడని చాలా ఘోరంగా నర్సీపట్నం నుంచి విశాఖపట్నంలో ఈడ్చుకెళ్ళి పోలీసుల సాక్షిగా ఈడ్చుకెళ్ళి చంపించేశారు. ఇది చాలా ఘోరమైన విషయం. ఈ విషయాన్ని మీకు ఈ దళితులందరూ కూడా తీవ్రంగా వ్యతిరేకం చేస్తున్నాం. ఆనాటి నుంచి ఈనాడు కూడా దళితులను ఎంతో మందిని మీరు చంపించడం జరిగింది. అలాగే 5 సంవత్సరాలు కూడా మీకు కోడికత్తి శ్రీని లోపల ఉంచడం జరిగింది. చాలా ఘోరంగా నర్సీపట్నం ఈ ఏరియా అంతా దళితులు ఎక్కువగా ఉన్నటువంటి ప్రాంతం. ఈ ప్రాంతంలో ఒక దళిత డాక్టర్ని మీరు చాలా ఘోరంగా చంపారు. మరి ఈ విషయాన్ని మీరు గుర్తుంచుకోవాలి. రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఎంతో మంది దళితులు మీ వల్ల చనిపోయారు. కాబట్టి ఈ నర్సీపట్నమే మీకు మరోసారి బుద్ధి చెబుతుంది. ఈ నర్సీపట్నం నుంచే తీవ్ర పతనానికి దారితీస్తుంది. డాక్టర్ సుధాకర్కి మీరు వచ్చి క్షమాపణ చెప్పి ఈ నర్సీపట్నం ఏరియాలో రావాలి తప్ప క్షమాపణ చెప్పకుండా వస్తే మటుకి ఈ ఉసురు ఊరికే పోదని ఇందు మూలంగా తెలియజేస్తున్నాను.
అందరికీ నమస్కారం అండి. నా పేరు యాదగిరి దాసు, దళిత సేవా పరిరక్షణ జిల్లా అధ్యక్షుడండి. మరి రేపు 9వ తారీఖుని ఒక దళిత ద్రోహి నర్సీపట్నం వస్తున్నాడని చెప్పి సోషల్ మీడియాలో చూడడం చూసాం. అతను ముందు దళితుడైన డాక్టర్ సుధాకర్ నర్సీపట్నంలో చాలామంది స్త్రీలకి డెలివరీ టైంలో అతను చాలా హెల్ప్ చేసి మత్తు డాక్టర్ కింద ఉండి చాలా పేరు తెచ్చుకున్న ఒక డాక్టర్ని అన్యాయంగా పొట్టను పెట్టుకున్న దళిత ద్రోహి, నీకే చెప్తున్నా జగన్ రెడ్డి, నువ్వు ఎలా నర్సీపట్నం వస్తావు? ఒక దళితుడైన డాక్టర్ సుధాకర్ని చంపేసి ఇప్పుడు ఏదో డాక్టర్లు చదివే కాలేజీలకి వచ్చి ఏదో అక్కడ ఏదో జరుగుతుందని చెప్పేసి క్రియేట్ చేయడానికి నువ్వు నర్సీపట్నం వస్తున్నావు. ముందు డాక్టర్ సుధాకర్ సమాధి ఘాటుకి వెళ్ళి మీరు అలాగే గణేష్ పెట్ల గణేష్ వెళ్ళి అతని పాదాలకి సారీ చెప్పి క్షమాపణ చెప్పి అప్పుడు ఏదన్నా చేయాలని నేను దళిత సంఘాల తరపున నేను కోరుకుంటున్నాను. అలాగే కాదు, దళిత మాన ప్రాణాలకి కూడా రక్షణ లేకుండా గత వైసీపీ గవర్నమెంట్లో ఎంతమంది దళితుల ప్రాణాలు తీసుకున్నారు మీరు. అలాగే దళితుడైన సుబ్రహ్మణ్యాన్ని కూడా డోర్ డెలివరీ చేసిన అతన్ని కూడా దళితుడైన అప్పుడు వెళ్ళలేకపోయారా మీరు?
మరి దళితుడే కదా, వెళ్ళి పరామర్శించలేపడే అంటే మీ ఎమ్మెల్సీ ఉన్నాడు, మీ ఎమ్మెల్సీ చంపాడు అంటే దళితులు చంపేసినా మీరు వాళ్ళ వెనకాల భుజాలు వేసుకొని వెనకాల తిప్పుతారు. అంటే మా దళితులు అంటే అంత లోకుగా కనపడుతున్నారా? దళితుల ద్రోహి మీకే జగన్ చెప్తున్నాను. ఎలాగొస్తారు మీ నర్సీపట్నం? ఒక దళితుడైన అమాయకుడు డాక్టర్ని ప్రాణాలు తీసుకొని చిత్రహింసాలు పెట్టి ఇక్కడ లోకల్ గణేష్, ఉమాశంకర్ గణేష్ అతని హస్తం కూడా ఉంది. ఆ రోజు కూడా పార్టీ ఆఫీసులోకి వెళ్ళి అతని ఇబ్బంది పెట్టి అతని చేత ఒక లెటర్ రాయించుకొని మీరు ఏం చేశారో తెలీదా? పెట్ల గణేష్ గారు మీకు తెలీదా? ఎలా రప్పిస్తున్నారు అతన్ని? జగన్ ఎలా నర్సీపట్నం రప్పిస్తున్నారు మీరు? ఇంకా ఇక్కడ నర్సీపట్నం నియోజకవర్గంలో ఉన్న డాక్టర్లందరినీ కూడా ఓ దళిత డాక్టర్ అయితే చంపేస్తారా మీరు? మాసు కూడా అతను చేసిన పాపమా? కబద్దాల్. మీరు మాత్రం రేపు నర్సీపట్నం వస్తే మా నర్సీపట్నం నియోజకవర్గం ఉన్న దళితులందరూ కలిసి మిమ్మల్ని అడ్డుకునేందుకు మేము ప్రయత్నిస్తాం, ఎంతమంది అయినా. అలాగే గౌరవ స్పీకర్ గారికి కూడా మా దళిత సంఘాల తరపున అసెంబ్లీలో చర్చించమని కూడా మేము ఒక లెటర్ వెళ్ళి మేము మా దళిత సంఘాల తరపున స్పీకర్ గారికి కూడా మేము అర్జీ పెడతాం. దీని గురించి కూడా డాక్టర్ సుధాకర్ గురించి కూడా అసెంబ్లీలో చర్చించాలి. అమాయకులైన డాక్టర్ని చంపారు మీరు, మీ వైసీపీ గవర్నమెంట్. జగన్ రెడ్డి ఇక్కడ ఉన్న గణేష్ను ఎలా రప్పిస్తారు మీరు? ఏ ఉద్దేశంతో రప్పిస్తారు? ఓ ఫేక్ జీవో పట్టుకొని ఇక్కడ కాలేజీ కడుతున్నామని చెప్పేసి ఇక్కడ ఉన్న లోకల్ ఉన్న ప్రజలందరినీ మోసం చేద్దామనా? మీరు కట్టుకున్న రిస్కొండలో కట్టుకున్న ప్యాలెస్ విలువ ఎంత? 500 కోట్లు పెట్టి కట్టించారు. ఇక్కడ పెట్టిన మీరు ఎంత పెట్టారు? ఉత్తరాంధ్రలో మీరు ఖర్చు పెట్టింది ఎంత? మెడికల్ కాలేజీలకి 217 కోట్లు. అందులో మీ కమిషన్లు ఎంత? మీ నాయకులు తీసుకున్న కమిషన్లు ఎంత? మీ మాజీ ఎమ్మెల్యేలు తీసుకున్న కమిషన్లు ఎంత? మీకు ముట్టిన కమిషన్ ఎంత? అంటే ఒక ఫేక్ జీవోని పెట్టుకొని జనాలు మోసం చేద్దామని ఆ ఉద్దేశంతో ప్రాంతీయ విభేదాలు సృష్టిద్దామని ఈ ఉత్తరాంధ్రలో ఒక మెడికల్ కాలేజీ పెడుతున్నాడని చెప్పేసి ఫేక్ జీవో తెచ్చేసి ఇక్కడ పెట్టేసి ఉత్తుత్తు మెడికల్ కాలేజీలు అన్ని కట్టేసి జీవోలు తెచ్చేసి మీరు ఉందా మీకు జీవో? స్పీకర్ గారైనా అయ్యన్న పాత్రుడు గారు అడిగారు కదా, సవాల్ ఇచ్చినారు కదా, ఆ జీవో పట్టుకొని రండి. మీకు ఎంఎస్సీ జీవో ఎక్కడుందో మీరు వచ్చి చూపించండి. కబద్దాలు, జాగ్రత్త. ఇంకోసారి కానీ దళితుల పట్ల అసభ్యకరంగా దళితులు ఆడుకుందామని, దళితులు రాజకీయంగా ఓడుకుందామని చూస్తే మేము ఊరుకుండే పరిస్థితి లేదు. దళిత సంఘాల తరపున మేము హెచ్చరిస్తున్నాం.
అందరికీ నమస్కారం అండి. నా పేరు కొండ్రు మరిడయ్య. నేను దళిత ప్రగతి ఐక్య సంఘం ఉమ్మడి విశాఖ జిల్లా అధ్యక్షుడిగా గత 15 సంవత్సరాల నుంచి పనిచేస్తున్నాం. మరి ఈరోజు ఈ మీడియా ముందుకు రావాల్సిన అవసరం ఏంటి అని అంటే, మరి రేపు 9వ తారీఖున వైఎస్ఆర్సీపీ అధ్యక్షులు జగన్మోహన్ రెడ్డి నర్సీపట్నం వస్తున్నారని చెప్పేసి ఇన్ఫర్మేషన్ ఉంది, వాళ్ళు ప్రసారం చేసుకుంటున్నారు. కానీ నర్సీపట్నం ఎందుకు వస్తున్నారు, ఏంటి నర్సీపట్నం మీరు రావాల్సిన అవసరం ఏమొచ్చింది, నర్సీపట్నానికి మీరు వెలగబోసింది ఏదైనా ఉందా, నర్సీపట్నాన్ని ఏమైనా బాగు చేసింది ఏమైనా ఉందా? గత 5 సంవత్సరాల కాలంలో సంచలనం సృష్టించినటువంటి డాక్టర్ సుధాకర్ గారు, మరి మత్తు డాక్టర్ గారు, ఆయన ఏరియా హాస్పిటల్లో మంచి డాక్టరు. పీపీఈ కిట్లు, N95 mask అడిగినందుకు స్థానిక నాయకులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు డాక్టర్ గారిని టార్గెట్ చేసి ఆయన్ని పిచ్చోని చేసి ఉద్యోగం నుంచి తొలగించి నడి రోడ్డు మీద ఈడ్చి కొట్టించి దారుణమైనటువంటి గుండెపోటుతో చనిపోయాడని చెప్పి చిత్రీకరించారు. మరి ఈరోజు చూస్తే మరి మాకవారిపాలెం దగ్గర భీమబోయిపాలెంలో మెడికల్ కాలేజ్ కన్స్ట్రక్షన్ అని చెప్పేసి లేనిపోని జీవోని ఒకటి చూపించి ఆ రోజు మరి జగన్మోహన్ రెడ్డి నర్సీపట్నం వచ్చి వర్చువల్గా దాన్ని ప్రారంభించి ప్రజాధనాన్ని కొన్ని కోట్ల రూపాయలను వృధా చేస్తూ మెడికల్ కాలేజీ కన్స్ట్రక్షన్ చేస్తున్నారని గొప్పలు చెప్పుకుంటున్నారు. జీవో ఇచ్చారు, జీవో ఇచ్చారు, జీవో ఇచ్చారు అంటున్నారు. జీవో అయితే ఎక్కడ లేదండి. స్టేట్ గవర్నమెంట్ సెంట్రల్ గవర్నమెంట్కి పెట్టిన అర్జీ ఒక జీవోని రిలీజ్ చేస్తూ అర్జీ పెట్టింది. జీవో లేకుండా అర్జీ పెట్టడానికి అవ్వదు. కేంద్ర ప్రభుత్వం నుంచి ఇప్పటి వరకు ఎన్ఎంసి నేషనల్ మెడికల్ కౌన్సిల్ నుంచి ఇప్పటి వరకు ఏ విధమైనటువంటి అనుమతులు రాలేదు ఆ కాలేజీకి. మరి అలాంటి కాలేజీని ఎలా నడిపించేద్దామని మరి అక్కడ చదివినటువంటి విద్యార్థులు ఎవరైతే ఉన్నారో మెడికల్ విద్యార్థులు వాళ్ళ జీవితాలు ఎందుకు నాశనం చేద్దాం అనుకుంటున్నారు? ఇంకా నర్సీపట్నంలో ఇంకా ఏం మిగిలిందని చెప్పేసి మీరు వచ్చేసి మళ్ళీ నర్సీపట్నం మీద రాజకీయం చేయాలనుకుంటున్నారా? గతంలో డాక్టర్ సుధాకర్ గారిని అతి దారుణమైనటువంటి దారుణంగా N95 mask అడిగినందుకు ఆయన చిత్రీకరించి చంపేశారు. ఆయన అడిగిన పోరాటం ఏంటి అని అంటే, ఏజెన్సీ నుంచి ట్రైబ్స్ వస్తారు, వాళ్ళకి మాస్కులు లేకపోతే కరోనా కాలంలో పాపం చనిపోతారు, వాళ్ళని కాపాడేది ఎవరు? ఇక్కడ ఉన్నటువంటి డాక్టర్లకు మాస్కులు లేవు, అట్లీస్ట్ అటెండర్లు అదరు డిసిగ్నేషన్ ఉన్న వాళ్ళందరూ కూడా N95 మాస్కులు వాడుతున్నారు. డాక్టర్ పేషెంట్ దగ్గరికి డైరెక్ట్గా వెళ్తాడు, కరోనా పేషెంట్ దగ్గరికి. మాకు N95 mask లేకపోతే డాక్టర్ కూడా చనిపోతాడు. డాక్టర్ చనిపోతే ఇక్కడ వ్యాధిని ఎవరు నిరోధిస్తారు? ఏజెన్సీ నుంచి వచ్చినటువంటి అమాయక గిరిజనులు ఎవరు కాపాడుతారని చెప్పి ఆవేదనతో N95 mask ఇవ్వలేదు, ఎమ్మెల్యే ఇక్కడ హాస్పిటల్ పట్టించుకోలేదని అడిగిన పాపానికి ఆయన్ని పిచ్చోడుగా ముద్రేసి అతి దారుణంగా చంపించేశారు.
వారి తల్లి కావేరిబాయి ఎవరైతే ఉన్నారో ఆవిడ స్టేట్మెంట్ ఇస్తూ ఆయన్ని పిచ్చి ఆసుపత్రిలో జాయిన్ చేసినప్పుడు నా కొడుకుని రిలీజింగ్ ఇవ్వండి, నా కొడుకుని ఏ విధమైన వ్యాధి లేకుండా, ఏ విధమైనటువంటి మెంటల్ లేకుండా తప్పుడు మందులు అయ్యి ఇంజక్షన్లు చేసి ఆయన్ని కోమాలోకి వెళ్ళిపోయే స్థితిలో గట్టి గట్టిగా పేలాపన పేలే స్థితిలో ఆయన్ని తయారు చేసి మరి నా కొడుకుని అనవసరంగా అరెస్ట్ చేశారు. అరెస్ట్ వారెంట్ కూడా లేకుండా అరెస్ట్ చేశారు. కాబట్టి నా కొడుకుని నాకు రిలీజ్ ఇవ్వండి, వేరే హాస్పిటల్ తీసుకెళ్ళిపోతామని అడిగినప్పుడు ఇవ్వకుండా వాళ్ళు జాప్యం చేస్తే హైకోర్టుకి వెళ్ళి ఆర్డర్ తెచ్చుకొని ఆవిడ తన కుమారుణ్ణి ఇంటికి తీసుకుపెట్టుకుంటుంది. అప్పటికే చేసినటువంటి ఇంజక్షన్లు ఏవైతే ఉన్నాయో స్లో పాయిజన్ ఇంజక్షన్లు, దానివల్ల ఆయన గుండె పగిలి చనిపోయాడు. దీనిని ఆయన మెంటల్తో చనిపోయాడు అని చెప్పి చిత్రీకరించిన ఆనాటి వైఎస్ఆర్సీపీ మరి కనీసం ఈ సావుకు కారణమైనటువంటి స్థానిక నాయకులు ఎవరైతే ఉన్నారో వాళ్ళ మీద ఒక కేసు లేదు, ఒక ఎఫ్ఐఆర్ కూడా లేదు. ఎంత దారుణంగా ఆయన్ని చంపేశారనేది ఒకసారి ప్రజలు గ్రహించుకోవాలి. మరి ఒక డాక్టర్నే కాపాడలేనటువంటి ఈ వ్యవస్థ, వైఎస్ఆర్సీపీ వ్యవస్థ ఏదైతే ఉందో, మెడికల్ కాలేజీ కట్టేసి ఎంతమంది డాక్టర్లు తయారు చేస్తారండి? ప్రజెంట్ వైద్యం చేస్తున్నటువంటి డాక్టర్కి మాస్క్ ఇవ్వలేకపోయారు. దాన్నేమో మెడికల్ కాలేజీకి తీసుకొచ్చి మెడికల్ కాలేజీలో విద్యార్థులను మేము అభివృద్ధి చేసేస్తాం, కొంతమంది డాక్టర్లను తయారు చేసేస్తాం అని చెప్పేసి ప్రకటనలు పలకడానికి జీవో లేని కాలేజీలు తీసుకొచ్చి ప్రజలను మభ్యపెట్టి ఇంకా స్టేట్ గవర్నమెంట్లో వీళ్ళు పెట్టిన అర్జీనే జీవోగా చూపించి కేంద్ర ప్రభుత్వం ఇప్పటికి కూడా అనుమతులు ఇవ్వలేదు. వేల కోట్ల ఆస్తిని అక్కడ ధ్వంసం చేసేసి సర్వనాశనం చేసేస్తున్నటువంటి జగన్మోహన్ రెడ్డి గారు నర్సీపట్నం ఏ మొహం పెట్టుకుని వస్తారు? మీరు నర్సీపట్నం వస్తే నర్సీపట్నంలో ఉన్నటువంటి దళిత సంఘాలు ఏవైతే ఉన్నాయో మేమందరం మీ రాకను అడ్డుకోవడానికి సిద్ధంగా ఉన్నామని చెప్పి మేము తెలియజేస్తాం. డాక్టర్ సుధాకర్ గారు చేసినటువంటి సేవ అనేకమైనటువంటి ప్రజలు ఈ సేవను పొందారు. పేద గర్భిణీ స్త్రీలు కూడా ఆయన్ని దేవుళ్ళ చేతులెత్తి మొక్కుతారు. మరి ఇలాంటి డాక్టర్ గారిని మరి పొట్టన పెట్టుకున్నటువంటి ఆనాటి వైసీపీ ప్రభుత్వం ఏదైతే ఉందో మరి డాక్టర్ గారి మరణం మీద సీబీఐ ఎంక్వైరీకి వేయాలని, ఇదే డాక్టర్ గారి మరణాన్ని ఆంధ్రప్రదేశ్ ఒకటే కాదండి, నర్సీపట్నం ఒకటే కాదు, ఆంధ్రప్రదేశ్ ఒకటే కాదు, దేశ విదేశాల్లో దుబాయ్లో కూడా అక్కడ ఆర్టికల్లో డాక్టర్ సుధాకర్ గారి మరణాన్ని తట్టుకోలేక ఎంతో మంది ఆవేదన చెందారండి. అక్కడ కూడా బీబీసీ ఛానల్లో కూడా ఈ యొక్క వార్త వచ్చింది. మరి ఆనాటి ముఖ్యమంత్రి అయినటువంటి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారికి మరి ఇది కనబడలేదా? బీబీసీ ఛానల్ అంటే కూడా మీకు ఏమో తెలియదా? ఒక సాక్షి ఒకటే తెలుస్తుందా మీకు? ఈ సాక్షి పేపర్లో వస్తేనే మీరు చూస్తారా? బీబీసీ ఛానల్ అనేది ఒకటి ఉంది, అది ఇంటర్నేషనల్ ఛానల్. అది దాంట్లో కూడా ఈ మరణాన్ని చూపించారు.
మరి ఆనాటి మరి మీకు లేకపోతే లేకపోయింది, కానీ మేము ఎంతో సిగ్గుపడుతున్నామండి మన ఆంధ్రప్రదేశ్లో ఇలాంటి ఘోరం జరిగినందుకు. ఒక దళితుడిగా, ఒక దళితుడు డాక్టర్ అయ్యాడంటే మేము ఎంతో గర్వపడ్డామండి. ఎందుకంటే ఎంతో కష్టపడి ఆ ఎంబీబీఎస్ సీటు తెచ్చుకొని చిన్నప్పటి నుంచి చదువుకుని అంతవరకు ఎదిగిన మొక్కని ఒకేసారి చెట్టుని నరికినట్టుగా మీరు తుంచేశారు. కాబట్టి ఇది ఈ రోజు నాటికి ఈ డాక్టర్ గారి మరణాన్ని చాట్ జీపీటీలో కూడా చూడండి, గూగుల్లో కూడా చూడండి. How is dead doctor Sudhakar, where is the place అంటే ఖచ్చితంగా నర్సీపట్నం అంటది. ఖచ్చితంగా N95 mask వల్లనే ఆయన అది అడగడం వల్ల చనిపోయాడని చెప్పేసి గూగుల్లో కూడా మీరు సెర్చ్ చేసుకోవచ్చు ప్రతి ఒక్కరు కూడా. మరి ఇంత దారుణమైనటువంటి మరణాన్ని మన జీవితంలో ఎక్కడ మేము చూడలేదు. కాబట్టి మరి ఇప్పుడున్నటువంటి ప్రభుత్వాన్ని మేము కోరేది ఏంటి అని అంటే, మరి డాక్టర్ సుధాకర్ గారి మరణంపై సీబీఐ ఎంక్వైరీ చేసి అసెంబ్లీలో దీనిపై చర్చించి మరి ఆ మరణానికి కారణమైనటువంటి ఎవరైతే ఉన్నారో వాళ్ళందరినీ కూడా దీన్ని ఎఫ్ఐఆర్ చేసి వారందరి మీద ఎఫ్ఐఆర్ ఫైల్ చేసి ప్రతి ఒక్కరికి శిక్ష పడేలాగా ఆ డాక్టర్ గారి కుటుంబానికి న్యాయం చేయమని మా దళిత సంఘాల తరఫున మేము కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.